Hello everyone, good morning అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మా Rensi పాప ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఈరోజు Rensi పాపని నేను ఎలా రెడీ చేస్తాననేది చూపిస్తాను. ఇప్పుడే వంట కంప్లీట్ అయిందండి. వంట కంప్లీట్ అవ్వగానే ఫస్ట్ Rensi పాపకి బాతింగ్ చేపిస్తాను. Rensi పాపకి స్కూల్కి వెళ్ళడం అంటే చాలా హ్యాపీ. స్కూల్ యూనిఫామ్ అయితే వచ్చింది, షార్ట్ వీడియోలో కూడా పెట్టాను ఆల్రెడీ. అయితే Rensi పాపకి స్కూల్ యూనిఫామ్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ అయితే అయింది. యాక్చువల్గా తీసుకోవద్దనుకున్నాను, ఇంకా నేను నెక్స్ట్ డెలివరీకి వెళ్తాను కదా, అవసరమా నర్సరీకి అనుకున్నాను. కానీ స్కూల్ యూనిఫామే బెటర్ అండి పిల్లలకి. రెగ్యులర్గా మనం సివిల్ డ్రెస్ వేసి పంపిస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటారు పిల్లల్లో, ఇంకా వాళ్ళకు కూడా బాగా అనిపించదు అన్నట్టు. షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను Rensi పాప స్కూల్ యూనిఫామ్లో ఎలా ఉందని. చాలా మంది అయితే క్యూట్గా ఉందని చెప్పారు. అవునండి, Rensi పాప చాలా క్యూట్గా అనిపించింది. ఇంకా తన అల్లరితో తన క్యూట్నెస్ని ఓవర్లోడ్ చేసుకుంటుంది. ఇక్కడ వాళ్ళ పాపని కొడుతుందంట. అయితే బయటికి వచ్చినాక నిన్ను కొడుతుంది అంటే లేదు నేనే కొడతాను అంటది. అప్పుడప్పుడు నేను చెత్తబుట్టలో దొరికిన Rensi పాప నువ్వు అంటే లేదు మమ్మీ పాపనే చెత్తబుట్టలో దొరికింది అంటది. ఇంకా అలా ఒక కన్వర్జేషన్ అయితే జరిగింది. Rensi పాపకి బేబీ కటింగ్ చేపించాను. హెయిర్ గ్రోతింగ్ అయితే తొందరగా అయ్యింది. కాకపోతే హెయిర్ అయితే చాలా పల్చగా ఉంది. చిన్నపిల్లలకి ఎలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేయాలో కొంచెం సజెస్ట్ చేయండి న్యాచురల్గా. ఇంకా నా హెయిర్కి వచ్చేస్తే కొంచెం ఒత్తుగానే ఉంటుందండి, లైట్గా కర్లీ హెయిర్ అంటే గుబురు గుబురు ఉంటుంది. అలానే Rensi పాపకు కూడా అలా రావడం వల్ల కొంచెం బెనిఫిట్ అయితే అయ్యింది. Rensi పాప పుట్టినప్పటి నుంచి మమా ఎర్త్ షాంపూ అయితే యూజ్ చేశాను. రీసెంట్గా 4 మంత్స్ నుంచి అయితే క్లీనింగ్ ప్లేస్లో ఎగ్ షాంపూ అయితే యూజ్ చేస్తున్నాను. రైస్ వాటర్ తోటి హెడ్ బాత్ చేపిస్తే మంచిదన్నారు. ఒక 2 టైమ్స్ అయితే చేపించాను, రీసెంట్గానే స్టార్ట్ చేశాను. ఇంకా ఇవి కాకుండా వేరే ఏదన్నా సజెస్ట్ చేయండి. ఇంకా ఆయిల్కి వచ్చేస్తే పట్టించిన ఆయిల్ అయితే పెడతాను, అది కాకపోతే అలోవెరా పారాషూట్ అయితే యూజ్ చేస్తానండి. ఇంతే, ఇంకా ఏ ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేయడం లేదు. న్యాచురల్ ప్రోడక్ట్స్ ఏదైనా ఉంటే చెప్పండి. హెయిర్ గ్రోతింగ్ అయితే బెటర్ అనే చెప్పొచ్చు. కాకపోతే స్కాల్ఫ్ మీద హెయిర్ అనేది పల్చగా రావడం అయితే కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే దానికి ఏదైనా సొల్యూషన్ ఉంటే బెటర్ కదా. చూస్తుంటేనే అర్థమైపోతుంది మీకు Rensi పాపకి హెయిర్ అంటే ఎంత ఇష్టమో. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో నేను హెయిర్ స్టైల్ అయితే ట్రై చేస్తూ ఉంటాను. కానీ కింద కూడా అల్లరి చేయకుండా వేయించుకుంటుంది, అంత ఇష్టం అన్నట్టు. బేబీ కటింగ్ చేపించినప్పటి నుంచి హెయిర్ స్టైల్ అయితే ఏం ట్రై చేయలేదు. ఈ రోజు అయితే 2 జడలు వేద్దాం అనుకున్నాను. చూడండి ఎంత హ్యాపీగా కూర్చొని వేయించుకుంటుందో, అంత ఇష్టం అన్నట్టు తనకి. ఇంకా Rensi పాప స్కూల్ టైం వచ్చేసి 8:45 అండి. Rensi పాపను రెడీ చేసేసరికి 8:30 అయిపోతుంది. ఇంకా లాస్ట్ 15 మినిట్స్లో డైలీ బ్రేక్ఫాస్ట్ అయితే చేపిచ్చి పంపిస్తాను. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయింది బాతింగ్ బిఫోరే. Rensi పాప నైట్ అయితే అన్నం తినలేదండి, అలానే పడుకుంది. యాక్చువల్గా నిన్న స్కూల్ నుంచి రాగానే ఒక 1 అవర్ అయితే హోంవర్క్ చేసుకొని చాలాసేపు ఆడుకుంది అన్నట్టు.
కరెక్ట్ 7కి పడుకుంది. ఇంకా లేపినా అస్సలు లేవలేదన్నట్టు. ఇంకా నేను కూడా వదిలేసాను. ఇంకా తను నైట్ అన్నం తినలేదు కదా, మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకొని స్నాక్స్ తినేసి ఇంకా కార్న్ రైస్ చేస్తే అది కూడా తినేసింది అన్నట్టు. ఇంకా ఆ పని అయితే లేదండి, ఓన్లీ రెడీ చేసేసి ఇంకా స్కూల్కి తీసుకెళ్ళడమే. ఇంకా రెండు జడలు అయితే వేసేసాను. ఎలా ఉంది మా క్యూట్ బేబీ? మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే. అలాగే షేర్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. మంచి పాపకి ఎవ్రీడే అయితే బాడీ లోషన్ అప్లై చేస్తాను, ఫుల్ బాడీ అయితే అప్లై చేస్తానండి, ఇంకా ఏం యూజ్ చేయను. అలాగే మమ్మా ఎర్త్ పౌడర్ అయితే పెడతాను లైట్గా. ఇంకా బ్లాక్ స్టిక్కర్ పెట్టేసి కింద కుంకుమ పెడితే డే అంతా తను ఉంచుకోదన్నట్టు. అందుకే కలర్ తిలకం అయితే తీసుకున్నాను, అందులో రెడ్ తిలకం అయితే పెడతాను. ఇంతే అండి, ఇలా సింపుల్గా అయితే రెడీ చేసేసాను. ఇప్పుడు స్కూల్కి వెళ్ళి డ్రాప్ చేసి రావాలి, అలానే మిల్క్ తీసుకొస్తాను. కిందికి వెళ్ళి రావడం అంటే మహా కష్టం అయిపోతుంది, కానీ తప్పదు. ఇంకా పైకి రాగానే కొంచెంసేపు నీరసంగా అనిపిస్తుందండి, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. అలాగే ఇప్పుడు వరకు అయితే ఏం తినలేదండి. అంటే తనను రెడీ చేసేసి తనకు బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ బాక్స్ కట్టి పంపించేసరికి నాకు 8:45 అయిపోతుంది. ఇంకా తనని పంపించి రాగానే బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తాను. ఇంకా ఈ వీడియో అంతేనండి. Thank you so much. Bye bye.